అల్లూరు జిల్లా రంపచోడవరం ఏజెన్సీలో ఒక పెద్ద ప్రమాదం తప్పింది. 2 రోజులుగా ఎడతెరపు లేకుండా కురుస్తున్న భారీ వర్షంతో కొండ చర్యలు విరిగిపడ్డాయి. అయితే కొండ చర్యలు విరిగిపడ్డ సమయంలో ఎలాంటి వాహనాలు లేకపోవడంతో పెద్ద ప్రమాదమే తప్పింది. మరోవైపు రంపచోడవరం ఏజెన్సీలోని రహదారులని పొగమంచు కమ్మేసింది. అల్లూరు జిల్లా రంపచోడవరం ఏజెన్సీలో ఒక పెను ప్రమాదం తప్పిందని చెప్పాలి. 2 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా అక్కడ పెద్ద పెద్ద బండరాళ్లు, కొండ చర్యలు విరిగిపడ్డాయి. అయితే ఆ సమయంలో అక్కడ వాహనాల రాకపోకలు లేకపోవడంతో పెద్ద ప్రమాదం తప్పిందని చెప్పాలి. విజువల్స్ చూస్తే తెలుస్తోంది ఎంత పెద్ద పెద్ద బండరాళ్లు పైనుంచి విరిగిపడ్డాయో. ఆ సమయంలో ఏదైనా వాహనాలు వెళ్లి ఉంటే మాత్రం చాలా ఘోర ప్రమాదమే జరిగేది. అయితే భారీ వర్షాల కారణంగా అటుగా రాకపోకలు కూడా లేకపోవడం వల్లే పెను ప్రమాదం తప్పింది అంటున్నారు స్థానికులు.